కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో మూడవ సచివాలయం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ మరియు 19వ వార్డు ఇన్ఛార్జ్ శంఖాని బాబ్జీ తన పార్టీ పదవులకు రాజీనామా చేసి ప్రత్తిపాడు టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా సమక్షంలో టీడీపీలో చేరారు. కౌన్సిలర్లు బోదిరెడ్డి గోపాలకృష్ణ, మూది నారాయణ స్వామిల ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో జరిగిన ఈ కార్యక్రమంలో బాబ్జీ మరియు మరో 20 కుటుంబాలు టీడీపీలో చేరారు. వీరందరినీ సత్యప్రభ రాజా టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తనపై నమ్మకంతో పార్టీలో చేరిన వారందరికీ సత్యప్రభ కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ గెలుపు కోసం కలిసి పనిచేయాలని, భవిష్యత్తులో మీ అందరికీ అండగా ఉంటామని ఈ సందర్భంగా ఆమె వారికి భరోసా ఇచ్చారు.
ఓకేనా? ఇచ్చి పర్లేదు, తీసే లోగో కాదు, లోగో మేడం వాయిస్ ఏంది? రైట్.
జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, సత్యప్రభ రాజా గారి నాయకత్వం. జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
నమస్కారం. మరి ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీ 19వ వార్డుకి చెందిన వార్డు ఇన్ఛార్జ్ శంకాని బాబ్జీ గారు ఈరోజు మా పార్టీ మీద మా మీద నమ్మకంతో ఈరోజు ఇక్కడ మా పార్టీలోకి జాయిన్ అయినందుకు ఆయన నాయకత్వంలో జాయిన్ వచ్చిన మిగిలిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఏ నమ్మకంతో అయితే మా దగ్గరికి వచ్చి ఈరోజు జాయిన్ అయ్యారో ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటానని మాత్రం హామీ ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.